Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ఒమ్మంగి రాచమల్లి శ్రీ భారతీ విద్యా సంస్థల కరస్పాండెంట్ సుంకర వీరబాబు ఆధ్వర్యంలో శ్రీ భారతీ విద్యార్థిని విద్యార్థులు వినూత్నంగా 77వ స్వతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని 150 అడుగుల జాతీయ జెండాతో ఒమ్మంగి రాచపల్లి గ్రామంలో ర్యాలీ నిర్వహించారు. విద్యార్థిని విద్యార్థులు గ్రామ పురవీధుల్లో హర్ ఘర్ తిరంగా, జై భారత్, జై జై భారత్ అంటూ ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా కరెస్పాండెంట్ సుంకర వీరబాబు మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన హర్ఘర్ తిరంగా కార్యక్రమాల్లో భాగంగా ప్రతి ఇంటిపై త్రివర్ణ పతాకం ఎగరవేయాలని పిలుపునిచ్చారు.
మీరు రే రే రే.
లాగా నేను కట్ చేస్తాను అది.